హాయ్ గైస్, మన ఇళ్ళలో ఇలాంటి Hangers ఉంటాయి కదండి. ఒక్కొక్కసారి అనుకోకుండా అవి ఇరిగిపోతూ ఉంటాయి అన్నమాట. అప్పుడు వాటిని దేనికి యూజ్ అవ్వదు కదా అని చెప్పేసి బయట పడేస్తూ ఉంటామండి. నేనైతే ఇలా పడేయకుండా దేనికైనా యూజ్ చేయొచ్చు కదా అని ఒక ఐడియా ఆలోచించాను అనమాట. మరి ఏం చేశానో చూసేద్దాం వచ్చేయండి. మనము శారీస్ కొంటూ ఉంటాం కదండి, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ బ్యాంగిల్స్ కూడా కొంటూ ఉంటాము. వాటిని ఒక బుట్టాలో లేదంటే ఒక డబ్బాలో పెడుతూ ఉంటాము. అనుకోకుండా ఒక్కొక్కసారి కింద పడిపోయి పగిలిపోతూ ఉంటాయి అన్నమాట. అలా పగిలిపోకుండా నీట్గా ఉండడానికి ఇది వాడుకోవచ్చండి మనం. ఇలా ఇరిగిపోయింది కదా, దీన్ని ఇందులో బ్యాంగిల్స్ అన్నిటిని నీట్గా పెట్టేయండి. మీకు చూపించడానికి నేను ఇలా పెడుతున్నాను, మీరు కలర్ కలర్ వైజ్గా పెట్టుకోవచ్చు, అప్పుడు నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు అటు సైడ్ నుంచి ప పడిపోతుంది కదా అనుకుంటున్నారా, అది కూడా సెట్ చేసేద్దామండి. ఇప్పుడు ఇదే కలర్ బ్యాండ్ తీసుకోండి, ఇలాంటి తీసుకొని ఇలా చుట్టేస్తే సరిపోతుంది. బ్యాండ్ని ఇలా పెట్టేసిన తర్వాత ఆ బ్యాంగిల్స్ కింద పడిపోవు కదండి, నీట్గా ఉంటాయన్నమాట. మన దగ్గర డ్రెస్సింగ్ టేబుల్ కానీ లేదంటే బీరువాలలో ఇలా హ్యాంగర్కి ఎలాడదీస్తే సరిపోతుంది. మనకి ఏ డ్రెస్ వేసుకున్నప్పుడల్లా బ్యాంగిల్స్ తీసేసుకుంటే బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.